అందరికీ నమస్కారం. ఈరోజు Rajahmundry లో శ్రీ రమాసమేత సత్యనారాయణ స్వామి వారి ఆలయ పునర్నిర్మాణంలో ఏకశిలతో చేసినటువంటి ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించే కార్యక్రమాన్ని చూద్దాం. ఈ ఆలయ నిర్మాణం పంతొమ్మిది వందల నలభై మూడులోనే జరిగిన మళ్ళీ పునర్నిర్మాణం పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో జరిగింది. ఇప్పుడు ఆ ఆలయాన్ని అత్యంత శోభాయమానంగా మళ్ళీ తయారు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ ఏకశిలతో చేసినటువంటి ఈ ధ్వజస్తంభాన్ని వరంగల్ నుంచి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ధ్వజస్తంభం ఎలా నిలబెడుతున్నారో ఏమిటో ఆ వివరాలని కూడా మనం ప్రత్యక్షంగా చూద్దాం. చాలా వ్యయప్రయాసాలకు వచ్చి ఈ ఆలయ పునర్నిర్మాణం ప్రారంభించారు. అందరి సహకారంతో కూడా ఈ యొక్క ఆలయాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంలో పునఃప్రతిష్ఠించి ఆలయాన్ని శోభాయమానంగా తయారు చేస్తున్నారు. అందులో భాగంగానే మొదట ఈ ఏకశిల ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తున్నారు.
గోవిందా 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 దా గోవింద. అనంతలక్ష్మీ సమేత సత్యదేవ.
తదుపరి ఈ ఆలయ శిఖర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి యజ్ఞ యాగాది క్రతువుల గురించి నా పూర్తి వీడియోని త్వరలోనే అందజేస్తాను. అందరికీ నమస్కారం.